రాజు దగ్గరకు పోయి రాజు మంచం మీద పడుకుని ఉంటే రాజుతో చెప్తారు, రాజా, మేము ఆ దేవత దగ్గరకు వెళుతున్న సందర్భంలో ఒక వ్యక్తి ఎదుర్కోవడానికి వచ్చి ఏమన్నాడంటే, ఇదిగో మీరెక్కడికి వెళుతున్నాడు అనగా, మేము బేల్జెబూబు దేవత దగ్గరకు వెళుతున్నాం, మా రాజు మంచం మీద నుండి తిరిగి లేస్తాడో లేవడోనని వర్తమానం తేవడానికి వెళుతున్నాం అన్నప్పుడు ఏలియా అంటాడు, ఇదిగో మీ రాజు మంచం మీద నుండి లేయడు, మంచం మీద నిన్నే మరణిస్తాడని నేను చెప్పాను, పో చెప్పు అని పంపిస్తాడు. ఎప్పుడైతే పంపిస్తాడో ఈ రాజు దగ్గర చెప్పగానే ఆయన ఏ రూపములో ఉంటాడు, ఆయన ఎలా ఉంటాడు మీతో చెప్పిన వ్యక్తి అతడు ఎలా ఉంటాడు అనగానే వాళ్ళు చెప్పిన మాట ఏంటో తెలుసా? ఏ అయినా ఒక కంబళి కప్పుకుని ఒక తోలు దట్టి కట్టుకుని ఉన్నాడు అన్నాడు. అప్పుడు ఆ రాజుకు అర్థమైంది, నా ఈ విషయము చెప్పింది ఏలియానే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి దానిని చూస్తున్నాడు. దేవుడు ప్రతి విషయాన్ని తెలుసుకుని తన సేవకులతో చెప్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ ఒక విషయాన్ని మీతో తెలియజేస్తాను. మనకు సినిమాలో మరి డాన్స్ చేసేటువంటి సిల్క్ సుమిత అనేటువంటి ఆమె మనకు తెలుసు, అవునా? ఎంతో ధనాన్ని సంపాదించి డాన్సులేస్తూ మరి ఎంతో ధనాన్ని సంపాదించి మంచి గొప్ప ఖ్యాతి సంపాదించుకున్నది. మరి అయితే అలాంటి సమయములో ఉన్నప్పుడు ఒక దైవ సేవకునితో దేవుని ఆత్మ చెప్పిందంట, పలాని సిల్క్ సుమిత దగ్గరకు నీవు వెళ్ళి, ఇదిగో నీవు మరణము కాబోతున్నావు, నీవు చనిపోబోతున్నావు, నీవు దేవుని నమ్ముకో అని ఒక దైవుని సేవకునికి వర్తమానము దేవుడు చెప్పినప్పుడు ఆ వ్యక్తి వెళ్ళి తిన్నగా మరి ఆ యొక్క సిల్క్ సుమిత ఇంటికి వెళ్ళి ఆమెతో చెప్తున్నాడు, అమ్మా నీవు మరణించబోతున్నావు, నీకు మరణము సంభవించబోతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, దేవునిలో ఎదగాలి, కనుక దేవుని నమ్ముకో, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకో అంటే ఆ సిల్క్ సుమిత అనిందంట కిండల్గా. ఏమన్నదో తెలుసా? పాస్టర్ గారు, నా రేంజ్ ఏంటో నా పరిస్థితి ఏంటో తెలుసా నీకు? నేను ఒక యాపిల్ని కొరికి ఆ యాపిల్ని వేలం వేస్తే కొన్ని లక్షలకెళ్తుంది తెలుసా నీకు? కాబట్టి దేవుణ్ణి నమ్ముకోమంటావా? నీకేమన్నా పిచ్చా? నా వాల్యూ ఏంటో నా రేంజ్ ఏంటో తెలుసా? నన్ను క్రీస్తుని నమ్ముకోమంటావా అని దేవుని సేవకుడితో చెప్పిందంట. దేవుని సేవకుడు చెప్పాడట, అమ్మా నీవు చేయుచున్న పని మంచిది కాదు, అయితే దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునిని నమ్ముకుంటే నీకు విడుదల కలుగుతుంది, లేకుంటే నువ్వు మరణావస్థలోనికి వెళతావు అన్నాడట.
లెక్క చేయలేదు. మరి సేవకుణ్ణి అవమానపరిచి పంపించింది. అయితే పంపించిన వారానికి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి వ్యతిరేకంగా ఏది చేసినా దేవుడు ఒప్పుకోడు. దేవుని బిడ్డలైన మనము దేవునికి వ్యతిరేకంగా ఏది చేసినా దేవుడు ఒప్పుకోడు. మనము దేవునికి వ్యతిరేకంగా ఏది చేయాలని ప్రయత్నం చేసినా దేవుడు ఒప్పుకోడు, దేవుడు సహించడు. ఈనాడు మన జీవితంలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఏమున్నాయో మనల్ని మనం ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్లయితే మన జీవితంలో దేవునికి వ్యతిరేకంగా మనం ఏ ఏ విషయాలలో దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్నాం మన హృదయములో మనకు తెలుసు. మనుషులకు తెలియకపోవచ్చు, నీ ప్రక్కనున్న వారికి తెలియకపోవచ్చు, నీ స్నేహితులకు తెలియకపోవచ్చు, నీ అయిన పైన వారికి తెలియకపోవచ్చు, నీ ఇంటిలో ఎవరున్నా వారికి తెలియకపోవచ్చు. రహస్యమందు చూచుచున్న నీ దేవునికి తెలుసు నీవు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పాపములో ఉన్నావో, ఏ విగ్రహారాధనలో ఉన్నావో, ఏ దానిని దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావో. కనుక దేవునికి వ్యతిరేకమైన పని చేసినప్పుడు దేవుడు సహించడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఏమంటున్నాడు తెలుసా? వెంటనే ఏలియా ఏం చేస్తున్నాడు తెలుసా? చెప్పేశాడు, ఇదిగో మీ రాజు ఇక మంచం మీద నుంచి లేయడు, చనిపోతాడు. అయ్యో, నేను ఏలియా దగ్గరకు పంపించాల్సిందేనని. అప్పుడు సరే పోయి ఏలియాని తీసుకురాపోండి అన్నాడు. మరలా పశ్చాత్తాపం ఏమైనా వచ్చిందా? అయ్యో నేను తప్పు చేశాను, నన్ను నన్ను క్షమించమని ఏలియాని అడిగిరమ్మని ఏమైనా పెట్టాడా? చెప్పలేదండి. ఏలియాకేమన్నా అడగడానికి పంపించాడా? లేదు. ఏమన్నాడు తెలుసా? మీరు వెళ్ళి ఏలియాని తీసుకురండి అన్నారు. యాభై మంది సైన్యాన్ని పంపించాడు, యాభై మంది మనుషులను పంపించాడు. పంపించి ఆ సైన్యం యొక్క అధికారిని కూడా పంపించాడు. పంపించినప్పుడు ఏలియా కొండ మీద కూర్చొని దేవుని సన్నిధానంలో ఉన్నాడు. దేవుని సన్నిధానంలో ఉన్నప్పుడు అప్పుడు వాడు యాభై మంది వెళ్ళి, ఏలియా మా రాజు నిన్ను తీసుకురమ్మన్నాడు రా అన్నాడు. చూడండి, ఎంత అహంకారముతో, ఎంత గర్వముతో, ఎంత ద్వేషపూరితమైనటువంటి ఆ విధానముతో వచ్చిన వారు కూడా మాట్లాడుతున్నారు. ఏమని అంటున్నారు తెలుసా? ఇదిగో ఏలియా మా రాజు నిన్ను తీసుకురమ్మన్నాడు అనగానే అప్పుడు ఏలియా అంటున్నాడు తెలుసా, నేను నిజముగా దేవుని కుమారుడనైతే, నేను నిజముగా దేవుని బిడ్డనైతే ఆకాశము నుండి అగ్ని వచ్చి మిమ్ములను దహించి వేస్తుంది. ప్రియమైన వారలారా, దేవుని యొక్క సేవకునిలో ఎంత శక్తి ఉందో తెలుసా? దేవుని సేవకునిలో ఎంత బలమైన శక్తి ఉందో తెలుసా? ఆనాడు అగ్ని వచ్చి యాభై మందిని ప్లస్ ఆ యొక్క అధికారిని దహించేసింది. మరలా ఇంకొక యాభై మందిని పంపిస్తాడు.
యాభై మందిని మరలా అధికారిని పంపించే, మీరు వెళ్ళి ఏలియాని తీసుకురండని చెప్తాడు. ఏలియాని ఎప్పుడైతే తీసుకొని రమ్మని ఈ యాభై మంది మరి ప్లస్ అధికారి వెళ్ళినప్పుడు అప్పుడు ఏలియా దగ్గరికి వెళ్ళి, ఏం ఏలియా, మా రాజు నిన్ను పిలుస్తున్నాడు, ఒకసారి ఆల్రెడీ మా వాళ్ళని పంపించాం కదా, నువ్వు దహించి వేశావు, నువ్వెందుకు రావు అనగానే అప్పుడు మరలా ఏలియా అంటున్నాడు, నేను నిజముగా దేవుని సేవకుడనైతే ఆకాశము నుండి అగ్ని వచ్చి వీరిని దహించి వేయును. మరలా రెండవసారి కూడా అగ్ని దహించేసింది, చనిపోయారు. ఇంచుమించు నూట రెండు మంది చనిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సేవకుడంటే ఆషామాషి కాదు. ఈనాడు దేవుని సేవకులు ఎలాగున్నారంటే దేవునిని సంతోషపరిచి దేవునితో మమేకమై దేవుని కొరకు బ్రతికేటువంటి సేవకులుగా లేరు. సేవకులు ఎలాగున్నారంటే తమ స్వార్థపూరితమైనటువంటి స్థితిలో, మనుషులకు అనుకూలమైన స్థితిలో, మనుషుల ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని నెరవేర్చేటువంటి స్థితిలో దేవుని సేవకులు ఉన్నారు. కానీ దేవుని సేవకుడు అనగా దేవుని బోరగా వాడబడేటువంటి వాడు దేవునికి ఒక్కడికి మాత్రమే మాట వింటాడు. ఈ లోకములో ఏ మనిషికిని ఏ మనుషులకును ఆకర్షణీయ జీవితానికి ఆకర్షితుడు కాడు. అతడు దేవుని బోర గనుక దేవునికి మాత్రమే దేవునికి మాత్రమే ఆయన లోబడతాడు. అయితే ఈనాడు సేవకులు మనుషులకు లోబడి వంగి వంగి దండాలు పెడుతుంటాడు. నేను చాలా మందిరాల్లో చూస్తాను. ఏం చేస్తారు సేవకులు? విశ్వాసులకు వెళ్ళి వంగి వంగి దండాలు పెట్టి, అయ్యా మీరట్ట చెప్తే నేను అట్ట వింటానయ్యా అంటాడు. కానీ దేవుడు ఎట్ట చెప్తే అట్ట వింటానని అననే అనడు. ఎందుకంటే అంటే దేవుడు ఎట్ట చెప్తే అట్ట నేను చేస్తానంటే ఆ మందిరంలో ఉన్నీరేమో, తీసేస్తారేమో, నా బ్రతుకు తెరువు పోతుందేమో అని అనుకున్నారు. సేవకులు అంటే బ్రతకడానికి వచ్చిన వారు కాదు, బ్రతికించడానికి వచ్చిన వారు సేవకులు. ఈ లోకములో నశించిపోతున్న వారిని బ్రతికించడానికి వచ్చిన వారే దేవుని ప్రవక్తలు. నశించిపోతున్న వారిని వెలుపలకు తీసుకొని రావడమే దేవుని సేవకుల యొక్క పని. ఈనాడు సేవకులు నశించిపోతున్న వారికి తోడుగా ఉండి వారితో కూడా కలిసి నాశనంలోనికి వెళ్ళేటువంటి సేవకులుగా ఉన్నారు. అయితే ఏలియా ప్రవక్త నిజమైన సేవకుడు, నిజమైన ప్రవక్త. ఎలాగున్నాడో తెలుసా? ఇదిగో నేను నిజముగా దేవుని కుమారుడైతే, దేవుని బిడ్డనైతే ఆకాశము నుండి వచ్చి దహించి వేస్తున్నానగా ఆకాశము నుండి ఏమొచ్చింది? దహించి వేసింది అగ్ని. అయితే మరలా యాభై మందిని యాభై మందిని మరియు వారి వారి అధికారిని పంపించాడు. అయితే యాభై మంది వెళుతున్నాడు. వాళ్ళకి అర్థమైంది అధికారికి, మనము కానీ ఆయన్ని బలవంతం చేస్తే మనల్ని కూడా దహించేస్తాడని. ఏలియా దగ్గరికి వెళ్ళి మోకాళ్ళు వంగుతున్నాడు, అయ్యా నన్ను క్షమించు.
నన్ను నాశనము చేయొద్దు, ఈ యాభై మందిని నాశనం చేయొద్దయ్యా. నీ దేవుడు సజీవుడైన వాడు, నీవు దేవుని సేవకుడవయ్యా, నిన్ను మరిచామయ్యా. అయితే మా రాజు దగ్గరికి దయచేసి నువ్వు వస్తావా, నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతున్నానన్నప్పుడు దేవుని ఆత్మ ఏలితా ఏలియాతో చెప్తుంది, ఏలియా లేచి అహజ్యా దగ్గరకు వెళ్ళు, లేచి అహజ్యా దగ్గరకు వెళ్ళు అని అనగానే ఆ యాభై మందితో బయలుదేరి అహజ్యా దగ్గరకు వెళ్ళి అహజ్యాతో నిలబడుతున్నాడు. అహజ్యా దగ్గర నిలబడ్డాడు. అహజ్యా దగ్గర నిలబడగానే అహజ్యా తేరి చూస్తున్నాడు ఏలియా వైపు. ఏలియా వైపు తేరి చూచినప్పుడు ఆ మరి ఏలియా అంటున్నాడు, అహజ్యా, నీవు సర్వోన్నతుడైన దేవునిని విడిచి మరి విగ్రహారాధికులైనటువంటి నీవు ఎవరైతే దేవునికి వ్యతిరేకమైనటువంటి స్థితిలో ఉన్న అన్య దేవతల దగ్గరకు నీవు ఏం చేస్తున్నావు? నీ నీ యొక్క దూతలను పంపించావు. ఇశ్రాయేలీలలో దేవుడు లేడనుకున్నావా? దేవునిని మరిచావా? దేవుడు చూడడం లేదనుకున్నావా? దేవుడు గమనించడం లేదనుకున్నావా? దేవుడు నిరంతరము చూస్తున్నాడు. ప్రియమైన వారలారా, మన జీవితంలో కూడా మనము చేసేటువంటి ప్రతి పనిని, మన ఆలోచనను, మన తలంపులను, ప్రతి దానిని దేవుడు ఎరిగి ఉన్నాడు. దేవునికి మరుగు చేయబడింది ఏది లేదు. మనం అనుకుంటున్నాం దేవుడు చూడడం లేదులే అని మనం అనుకుంటున్నామేమో, కానీ దేవుడు చూస్తున్నాడు. దేవుడు సమస్తమును ఎరిగిన వాడు గనుక ఆయన సన్నిధానములో మనము నిరంతరము ఆయన పక్షమున మనం ఉండాలే తప్ప ఆయనకు వ్యతిరేకంగా మనము ఆచారాలు, సాంప్రదాయాలు, ఈ లోక సంబంధమైన క్రియల జోలికి మనం వెళుతున్నామేమో. ఆనాడు దహించు అగ్ని ఆకాశము నుండి వచ్చి దహించేసింది, కానీ ఈనాడు నీకు కనపడదు, కనపడదు. ఈరోజు నీ జీవితంలోనికి శాపం వచ్చిందంటే నీకు కనపడదు. ఈనాడు నీ జీవితంలోనికి మరి దేవుని యొక్క ఉగ్రత వచ్చిందంటే నీకు తెలియదు. ఎందుకో తెలుసా? నువ్వు అనుకుంటున్నావు నేను బాగానే నడుస్తున్నాను, బాగానే వెళుతున్నానని నీవు అనుకుంటూ వెళుతూ ఉంటావు. అన్ఎక్స్పెక్టెడ్గా డెత్, మరణము అనేది నీ ఇంటిలోనికి వచ్చేస్తుంది. దేవునికి వ్యతిరేకంగా ఉంటే, ఈ లోక ఆచారాలకు నువ్వు లోనైతే, ఈ లోక సాంప్రదాయాలకు, ఈ లోక దేవతలకు, కొంతమంది డబ్బుల్ని దండం పెట్టుకుంటారు, డబ్బు దేవత కదా, డబ్బులు కింద పడ్డాయనుకోండి, డబ్బులు తీసి అమ్మా దేవత బంగారం తల్లి, ఎందుకంటే ఈ డబ్బును తొక్కితే పాపం, దేవుడు క్షమించడు. ప్రియమైన వార్లరా, క్రైస్తవులుగా ఉండి ఇలాంటి పనులు చేస్తున్నాం మనం.